నీకు ఈ నెల జీతం ఎందుకు తక్కువ వచ్చింది తక్కువ వచ్చింది పోయిన నెల నీకు హాస్పిటల్ అడ్వాన్స్ తీసుకున్నా అవునులే మర్చిపోయినా ఈ పట్టుకో ఎవరు వచ్చినట్లున్నారు చూస్తా మామ నువ్వా రండి లోపలికి మీ నాయన వచ్చిండు ఇటు డబ్బులు దాపెడతా ఎలా ఉన్నావు నాన్న కూర్చోండి మంచిగా ఉన్నారా అనిలు తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడు చాలా డబ్బులు అయిపోయినాయిరా మీ దగ్గర ఒక పదివేలు ఉంటే ఇవ్వరా వాడు మంచి అయినాక తిరిగి ఇచ్చేస్తారా మా దగ్గరనే రూపాయి కూడా లేదు మామా నీ కొడుకు రెండు నెలల నుంచి జీతం కూడా రావట్లేదు నా హెల్త్ కూడా అస్సలు బాగుండట్లేదు మేమే చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాము అవును నాన్న రెండు నెలల నుంచి మాకు చాలా ప్రాబ్లం అవుతుంది హాస్పిటల్లో బిల్లు కట్టాలి ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదురా నాన్నకైతే నీళ్ళు తీసుకురా ನನ್ನ ನೀವು ವ್ಯಕ್ತಿ ಹೆಚ್ಚಿನ ಸಂಬಂಧ ಇಲ್ಲ ಜೀವಿಸ್ ನೈನಾ ಏನು ಬರೋದು ತಮ್ಮ ಜಾಗ್ರತೆ ನಾನು